సూదిరెడ్డిపల్లెలో వివాహేతర సంబంధంతో వ్యక్తి దారుణ హత్య. వివాహేతర సంబంధంతో ఓ వ్యక్తి దారుణ హత్యకు గురైన ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కర్నూలు మండలం సుదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కురువ శేషన్న మంగళవారం రాత్రి హత్యకు గురయ్యారు. స్థానికులు తెలిపిన వివరాల మేరకు సుధిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కురువ శేషన్న తన నివాసంలో ఉండగా అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ఇంట్లోకి చొరబడి కొడవళ్లు, కర్రలతో దాడి చేసి హతమార్చినట్లు తెలిసింది. సమాచారం తెలుసుకున్న కర్నూలు తాలూకా పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్య చేసిన వ్యక్తులు మృతుడి కాలు నరికి సుధిరెడ్డిపల్లి గ్రామంలో ప్రదర్శించి అనంతరం ద్విచక్ర వాహనంపై విరిగిన కాలును తాలూకా పోలీస్ స్టేషన్ సమీపంలో వేశారని తెలిసింది.
రాలే వస్తుంది ఇటు నుంచి. ఏం నిలబడినారు, ఇంకా రాలే టీవీకి.
నీకు పంపిస్తా, అవి ఇవి కలిపి మీరే పెట్టేయండి. ఓకే.
అప్పుడు చెప్పి ఊపుకుంటూ పోయి డోర్ తీసినారని నేను దిగింది ఇక్కడ.
నా భర్తని ఊరికే తాగి కొంచెం తాగిండే సార్. తాగి ఇట్లా రొట్టె మడి తిట్టుకుంటూ వచ్చినాడంట. ఎంపటే వచ్చి నలుగురు వచ్చి ఇంకా ఎంపటే వచ్చినాడు. లోపలనే గడేసి అన్నం తిని మంచం మీద వండుకున్నాం సార్. మంచం మీద వండుకుంటే వచ్చి నలుగురు అన్నదమ్ములు గద్దెలు గద్దెలు ఎత్తేసారు సార్. వాకిండ్లు ఊడిపోయాయి సార్. ఊడిపోయి జారేటు నాకు ఇటు తగిలేదు సార్. ఇంకా మా ఆయనను బయటికి ఇంక చేత్తవత్తంగా కొట్టినారు సార్. కొడితే ఇంక పోలీస్ స్టేషన్కి ఆసుపత్రికి అంత తోలుకొచ్చి పోలీస్ స్టేషన్కి పోయినాం సార్. పోలీస్ స్టేషన్కి పోయి ఆడ ఇట్లా కొట్టినారని రాపిచ్చి హాస్పిటల్ చూపించినాక తెల్లారుజామున 4 గంటలకి ఇంటికి పంపించినారు. 4 గంటలకి ఇంటికి వచ్చినాక ఇంకా మందులు వేసుకొని పండుకొని సార్. 6 గంటలకు రారి అని చెప్పినారు. 6 పోయినాం పట్టించుకోలే. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు రాపోరి సార్ లేడు అన్నారు. సార్ మాకు ఎవరు లేరు సార్, న్యాయం చేయండి సార్ అంటే, ఎవరు లేకుంటే వాళ్ళు ఎక్కువ బలంగా ఉంటే మీ ఆయన ఎందుకు తిట్టుకుంటూ వచ్చినాడు పెద్ద మనిషి అంటే, సార్ కొంచెం తాగింటి అరుచుకుంటూ వచ్చినాను అని మా ఆయన అన్నారు సార్. ఇంకా అంత 6 గంటలకు రాపోరి సాయంత్రం అని చెప్పినారు పోలీసు వాళ్ళు. 6 గంటలకు వచ్చి ఈయనకి చంపారు. ఆ పోలీసులకు ఏం చేసినారో ఏం కట్టొచ్చినారో అంటే ఇంట్లోనే బెడ్రూమ్లో సార్, బెడ్రూమ్లో చంపినారు సార్. కాళ్ళు నరికేసి గొంతు నొక్కి మూతి నొక్కి చంపేసినారు.
కాళ్ళు ఇట్లా నరికి ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా నక్కుంటా ఊగులాడించుకుంటా పోతున్నారు సార్ కాళ్ళని. దేవునా, నా భర్తకు అన్యాయం చేయండి. ఇంటి పక్కల లేదు సార్. నా భర్తకు న్యాయం చేయాలి సార్. నా భర్తను ఏ విధంగా చేసింటే వానికి అలా అదే విధంగా పోవాలి సార్. నాకు ఒకని పేరు బీసన్న, ఒకని పేరు గోవిందు, ఒకని పేరు కుమార్, ఒకని పేరు పర్ష. నైనా అట్ట కొట్టి ఇంకా అది వాళ్ళు కేసు పెట్టినారని చెప్పి వాళ్ళు పోయినారు సార్. పోయి వాళ్ళ ఏదో ఇట్లా తిట్టుకుంటూ వచ్చినాడు. రేప్ కేసు కింద పెట్టాలని పెట్టినారు సార్. చిన్న పాప, చిన్న కోడలు రేప్ కేసు పెట్టి
ఎవరు భార్య? చిన్న
పర్ష అని భార్య పర్ష.
ఆమెను చూడొచ్చాడా సంబంధం?
చంపనీకి వచ్చి వానికి వాడే చంపినట్టు ఇంకా కాళ్ళు తీసుకొని పోలీస్ స్టేషన్కి పోయినాడు నిన్న. కాళ్ళు తీసుకొని పోయినాడు పోలీస్ స్టేషన్. సారు వానికి ఎలా చంపాలా సారు, నా పానం ఆయి.
మా నాన్న సార్, మా నాన్న మా అమ్మళ్ళు గొడవ పడుతున్నా కొద్ది గొంతు సౌండ్ వస్తుంటే ఊరికినాను సార్ నేను. మా ఆయన అప్పటికే మా కొట్టేసినారు, మా నాయన కొట్టినారు, అడ్డం పడినాడు మా నాయన. సాయంత్రం రండి, మేము ఫోన్ చేసినప్పుడు రండి, అంతవరకు రావద్దని చెప్పినారు. అంతపాటికి వీళ్ళు వచ్చి మా నాయన అట్లా వాళ్ళు మా ఇంటికి వచ్చినారు సార్. మళ్ళీ సాయంత్రం వచ్చి మన కేసులు వద్దు, గొడవలు వద్దని నమ్మించి గొడవలు తెంచుకుందాము, ఈయన తెంపుకుందాము, గొడవలు వద్దు అది ఇదని ఒక ఆయన వచ్చి నాకు చెప్పినారు సార్. చెప్పి మా ఆయన గొర్రెలకు పోయిండే సార్. ఆడికి వద్దు, పొద్దునేకి తెంపుకుందాం, చీకటి అయింది వద్దంటే, లేదు ఇప్పుడే తెంపుకోవాలి, పొద్దునే ఎవరంటే ఎక్కడంటే అక్కడ పొలాలకు పోతారు, ఇప్పుడే తెంపుకుందాం అబద్ధాలు చెప్పినారు సార్ ఆయన. చెప్పి అది ఇది అనుకుంటూ ఇంట్లో నాకు మాటలు చెప్పుకుంటా వాళ్ళ వాళ్ళు ఇద్దరు వచ్చినారు, ఒక ఆడామె ఒక ఆయన. తెంపుకోండి పాప అది ఇది గొడవలు వద్దు అది ఇది అని చెప్పుకుంటున్నా వాళ్ళ తమ్ముళ్ళు ముగ్గురు కత్తులు ఇట్లా వెనక పెట్టుకొని ముగ్గురు వచ్చినారు సార్. ముగ్గురు వచ్చి ఎమ్మో అన్న పాటకి వాళ్ళు పక్కన నాడ మగాయన ఇద్దరు బయటకు ఉరికినారు సార్. నేను డోర్ వేద్దాం మా నాన్న బెడ్రూమ్ది అంటే నా చేతులు బిగ్గర పట్టుకున్నాడు. ఒక ఆయన ముగ్గురు పోయి నరికినారు సార్ మా నాయనని. కాలు నరికి ఆ కాలు తీసుకొని బగ్గు మీద ఇట్లా ఊపుకుంటా బగ్గు మీద బజార్ల పొండి తిప్పుకుంటా మా ఎకరం పొలం పోయిన చింతలే మమ్మల్ని ఎవడేం చేసుకోలేడు, ఎవడు అడ్డం వస్తే వాళ్ళ వాళ్ళకి ఇదే గతి వస్తుంది, అదే మాకు సపోర్ట్ వచ్చిన వాళ్ళకి ఇట్లే గతి వస్తుంది అని ఎవరిని రానియకుండా ఇట్లా చేస్తున్నారు సార్. మీరే న్యాయం చేయండి సార్. మేము 6 మంది 5 మంది ఆడపిల్లలు ఎవరు లేరని ఇట్లా చేస్తున్నారు సార్. మీరే.